ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ హన్మద్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ శిష్ట్ల జయశంకర్ గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారితో మాట్లాడి మరిన్ని సందేహాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
అమ్మా నమస్తే, ఆయుష్మతి భవ.
గురువుగారు, ఇప్పుడున్న ఈ జనరేషన్లో భార్యాభర్తలు చిన్న చిన్న మాటలకి పెద్ద సమస్యలాగా మారిపోతుంది అన్నట్టు కోర్టులకు అలా కేసులని ఇలా తిరుగుతూ ఉంటారు. ఏదో పెద్ద సమస్య వచ్చి నా మీద పడినట్టని ఇలా వెళ్తూ ఉంటారు. దీనికి ఏమైనా భార్యాభర్తల సమస్యకి ఒక చక్కటి పరిష్కారం ఏమైనా ఉందా గురువుగారు?
అసలు ముందు ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ఖచ్చితంగా అవగాహన లోపం వల్ల వస్తున్నాయి. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోకపోవడం వల్ల ఇబ్బంది వస్తుంది. రెండు, షార్ట్ టర్మ్లో ఆలోచించడం. పెళ్ళి అనేది నూరేళ్ల పంట. ఈ నూరేళ్ల పంటలో ఒకసారి ఒక బంధం, మన హిందూ వివాహ వ్యవస్థ చాలా ఉన్నతమైనది. ఈ వ్యవస్థ ఇక్కడ ఉన్న విధానం, మన హైందవ ధర్మంలో ఉన్న భార్యాభర్తకు ఉన్న సంసార జీవన విధానం, ఈ పద్ధతి, ఇది ప్రపంచంలోనే అన్నిటికన్నా ఉన్నతమైనది. ఒక్కసారి ఒక స్త్రీకి పురుషుడికి వివాహం అయిందంటే వాళ్ళ జీవితాంతం కట్టుబడి ఉండాల్సిందే. మన పూర్వీకులు అలాగే ఉన్నారు. పెళ్లి చేసుకుంటారు, చేసుకోగానే ఏమాత్రం నచ్చకపోయినా, మీకు నచ్చని విషయాలు జరిగినా అడ్జస్ట్ అవ్వడం మానేసి నాకు నచ్చలేదు, నేను వచ్చేస్తాను, నేను విడిపోతాను. దీనికి తోడు ఇవాళ రేపు తల్లిదండ్రులు కూడా అలాగే ఉన్నారు. ఏం పర్లేదమ్మా వచ్చేసే అంటున్నారు. సో దీనికి ఇండివిజువల్గా చాలా కారణాలు ఉన్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఒకప్పుడు స్త్రీమూర్తి ఒక మాతృమూర్తిగా మాత్రమే గృహిణిగా తన పాత్రను పోషించేది. కానీ ఇవాళ అలా లేదు. ఇవాళ సిచ్యువేషన్ ఏంటంటే తను ఇంట్లో పని చేసుకోవాలి, మళ్ళీ బయట ఉద్యోగం కూడా చేయాలి. నిన్నెవరో ఒకళ్ళు వాళ్ళ అబ్బాయికి వచ్చిన సంబంధం కుదురుతుందా లేదా అని అడగడానికి ఫోన్ చేశారు. సో వాళ్ళు అంటున్నారనమాట, ఇంకా మంచి సంబంధం వచ్చిందండి, కానీ అమ్మాయికి ఉద్యోగం లేదు, మనకు ఉద్యోగం లేకపోతే కుదరదు కదా, ఉద్యోగం ఉన్న అమ్మాయే కావాలి అని. సో ఇవాళ ప్రతి వాళ్ళు అట్లా ఆలోచిస్తున్నారు. భార్యాభర్త ఇద్దరూ ఉద్యోగం చేయాల్సిందే, చేసి సంపాదిస్తే కానీ సంసారం గడవదు అన్న పరిస్థితి ఇవాళ ఉంది. ఈ ఒత్తిడి జీవన విధానంలో ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవాలి. ఒకళ్ళ విషయాలు, ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళు విలువించుకుంటూ, ఒకళ్ళ కష్టాన్ని ఒకళ్ళు తెలుసుకుంటూ, వర్క్ లోడ్ని షేర్ చేసుకుంటూ ముందుకెళ్తే లైఫ్ హ్యాపీగా ఉంటుంది. లేనట్టయితే అది గొడవలు గొడవలు గొడవలుగానే ఉంటుంది. మా చిన్నప్పుడు మా పెద్దమ్మగారు ఒక సూత్రం చెప్పింది, ఎవరైనా సరే పెళ్ళైన ఒక 5 సంవత్సరాలు భార్యాభర్త గొడవ పడకుండా ఉంటే వాళ్ళ లైఫ్ ఎప్పుడూ హ్యాపీగా ఉంటుంది, వాళ్ళ లైఫ్లో గొడవలు రావు అని ఉండేది. కానీ 5 సంవత్సరాల లోపల గొడవ పడుతున్నామా, పెళ్ళైనప్పటి నుంచి మొదటి నెలలోనే గొడవ అయింది, మొదటి సంవత్సరంలోనే గొడవ అయింది, ఇబ్బంది అయింది, ఒకసారి ఈయన గొడవ పడ్డాడు, ఒకసారి ఆవిడ గొడవ పడింది, ఓసారి వీళ్ళ అత్తమామలు, ఒకసారి వాళ్ళ అత్తమామలు, ఈ గొడవలు ఇలా చిన్న చిన్నగా జరుగుతున్నాయి, కాంప్రమైజ్ అవుతున్నారు, జరుగుతున్నారు, కాంప్రమైజ్ అవుతున్నాయి. ఇట్లా మొదటి 5 ఏళ్లలో తరచుగా గొడవలు జరిగితే వాళ్ళు లైఫ్ లాంగ్ గొడవలుగానే ఉంటుంది. సో అందుకని ముఖ్యంగా ఒకరినొకళ్ళు అర్థం చేసుకొని జీవితంలో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. షార్ట్ టర్మ్లో ఆలోచించకుండా, షార్ట్ టెంపర్ లేకుండా ఆలోచించకుండా జీవితంలో ముందుకెళ్ళాలి. సో ఒకళ్ళిద్దరు పిల్లలు పుట్టేదాకా ఓర్పుగా ఉంటే ఎటువంటి ఇబ్బంది రాదు. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత అయితే కనీసం పిల్లల కోసం ఇద్దరు కాంప్రమైజ్ అయ్యి కలిసి ఉంటారు. లేనట్టయితే పిల్లలు లేరంటే కనుక వాళ్ళు గొడవలు పడుతూనే ఉంటారు ఏదో కారణంతో. దానివల్ల ఏమవుతుందంటే ఒక్కోసారి గ్రహస్థితి వల్ల, కర్మ వల్ల శృతి మించి కొట్టుకోవడం, ఆ శృతి మించి గొడవ పడడం వల్ల ఈ వ్యవహారం పోలీస్ స్టేషన్కి కోర్టుల దాకా వెళ్ళడం, ఇంకొక అడుగు ముందుకేసి గవర్నమెంట్ వెసులుబాటు ఇచ్చి మగవాడి మీద అయితే గృహహింస చట్టం కింద డొమెస్టిక్ వైలెన్స్ కింద కేసులు పెట్టడం, ఇవన్నీ కూడా బంధాన్ని తెంపేసే కార్యక్రమాలుగా ఉంటాయి తప్ప బంధాన్ని నిలిపే కార్యక్రమాలు అయితే కాదు. చిన్న విషయాలు కూడా గొడవపడి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, కేసులు పెట్టడం, విడాకుల కోసం అప్లై చేయడం, పిల్లలు పుట్టినా కూడా చాలామంది చేస్తూ ఉన్నారు. సో ఇలాంటివన్నీ కూడా గ్రహస్థితిని బట్టి ఏర్పడతాయి. ఆ గ్రహస్థితికి తగిన పరిహారాలు, శాంతులు చేసుకోవాలి. చేసుకుంటే వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. మేము అవన్నీ పట్టించుకోవండి అంటే అనుభవించాల్సింది తప్పదు. ఇవాళ రేపు అంత ఈజీ కాదు. హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అనేది అంత ఈజీ కాదు. సంసార జీవితాన్ని నడపడం అనేది కత్తి మీద సాము లాంటిది అయిపోతుంది. సో కోర్టులు కేసులు అనేది వాళ్ళకి వాళ్ళ మధ్య ఎడతెగని అగాధాన్ని సృష్టిస్తుంది. నా మీద కేసులు పెడతావా, నన్నే కొడతావా, నన్నే కొట్టిస్తావా పోలీసులతో, మా అక్కల మీద కేసు పెడతావా, మా బావల మీద కేసు పెడతావా, ఇలాంటివన్నీ కూడా వాళ్ళ బంధుత్వాన్ని ముక్కలు ముక్కలు చేసే అగాధం కింద మారుస్తుంది. ఇలాంటివన్నీ జాతకాల వల్ల జరుగుతాయి. ఆ అమ్మాయి జాతకంలో ఉన్న గ్రహదోషం వల్ల, ఆ అబ్బాయి జాతకంలో ఉన్న గ్రహదోషంలో, లేకపోతే ఇద్దరు జాతకాల్లో ఉన్న గ్రహదోషం వల్ల జరుగుతాయి. వీటిని జాతకం చూపించుకొని సరి చేసుకొని పరిహారాలు చేసుకోవాలి. పేరు ఎలా ఉందో చూసుకోవాలి.
ముఖ్యంగా మగవాళ్ళు ఎవరైనా తన తప్పు లేకుండా తను ఇలాంటి బాధలు పడుతున్నాడు, ఎవరో చేసిన తప్పుకి తన మీద తను భార్య, తనకు తన భార్య అంటే ఇష్టమే, తనేమనలేదు తన భార్యని, కానీ ఈయన తల్లిదండ్రులకి భార్యకి సెట్ అవ్వలేదు, అందువల్ల గొడవలు వచ్చినాయి. ఆ గొడవలు వచ్చినప్పుడు ఆ అమ్మాయి అత్తమామల్ని ఏదో అంటే ఇతని కోపం వచ్చింది, దానివల్ల ఇతను ఆ అమ్మాయిని ఒక మాట అన్నాడు, దానివల్ల పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. సో మొత్తానికి ఏమవుతుందంటే తన దోషం లేకపోయినా భార్యాభర్తల్లో ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమ ఉన్నా కూడా ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయి అంటే ముఖ్యంగా మగవాళ్ళకి ఈ పరిహారం. మగవాళ్ళు అన్యాయంగా నా మీద కేసు పెట్టారు, మా అత్తమామలు అన్యాయంగా విడాకులకు అప్లై చేస్తున్నారు, అన్యాయంగా మా భార్యాభర్తలను విడదీస్తున్నారు అనే కనుక అలాంటి పరిస్థితి ఎవరికైనా ఉంటే వాళ్ళు చేయాల్సిన పరిహారం ఇది. వాళ్ళు ఏం చేయాలంటే ఒక ఎర్రటి వస్త్రంలో 3 కొబ్బరికాయలు, ఒక 9 రాగి ముక్కలు, ఇత్తడి రాగి అంటాం కదా రాగి, ఓ 9 ముక్కలు, బెల్లం కలిపిన నువ్వులు, కొంచెం కందిపప్పు, పసుపు కుంకుమ, కుంకుమ కలిపిన ఎర్రటి అక్షింతలు, తర్వాత ఎర్ర చందనం చెట్టు బెరడు, ఇవన్నిటిని మూటకట్టి మూటకి పూజ చేయాలి. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం అని 27 సార్లు ఈ మంత్రంతో ఆ మూటకి పూజ చేసి దాన్ని తీసుకెళ్ళి పారుతున్న నీటిలో వదిలేయాలి. వదిలేటప్పుడు మొత్తం మూట మూట పడేయటం కాదు, మూట విప్పేసి ఆ వస్తువులన్నీ అందులో పడేటట్టుగా పడేయాలి. ఇట్లా మీ సమస్య తీవ్రతను బట్టి 9 మంగళవారాలు కానీ, 18 మంగళవారాలు కానీ, లేదా 27 మంగళవారాలు కానీ, అంటే దీంట్లో సమస్య తీవ్రత, ఆస్తులు పంపకాలు, మేమంత కట్నం ఇచ్చాం, మాది మాకు ఇచ్చేయాలి, ఈ కొన్ని కష్టమైన problems ఉంటాయి. మేము పెళ్ళికి ఇంత ఖర్చు పెట్టాం, మాకు అదంతా ఇవ్వాలి, కట్నంగా ఇంత ఇచ్చాం, బంగారం రూపంలో ఇంత ఇచ్చాం, ఇవన్నీ మాకు రిటర్న్ ఇవ్వాలి, ఇలాంటి కేసులు. అంటే దాని యొక్క తీవ్రతను బట్టి సమస్య కొద్దిగా నార్మల్గా ఉంటే 9 వారాల్లో సాల్వ్ అయిపోతుంది, లేదా 18 వారాలు, లేదా 27 వారాలు. మీరు 27 వారాలు ఈ పరిహారం చేస్తే సమస్య ఎంత జటిలమైనది అయినా కూడా సమస్య తీరుతుంది.
ఓకే గురువు గారు, భార్యాభర్తల సమస్యలు అసలు మెయిన్ అబ్బాయి గురించి ఇప్పుడున్న ఈ జనరేషన్లో అమ్మాయి ఎక్కువ డామినేషన్ చేస్తుంది అనమాట. సో అబ్బాయి గురించి ఇలా చెయ్యాలి అని మంచిగా భార్యాభర్తల సమస్యలని చక్కగా మంచిగా ఉండాలని మంచి పరిష్కారం చెప్పారు. ధన్యవాదాలు గురువుగారు.
ఆయుష్మతి భవ.